ఓ వానదేవుడా, ఏందయ్యా మాకు ఈ బాధ?
అరే ఏంద్రాబాయ్ పకేతం నాయంబడ పడతావు?
పడితే ఒకటే తిరుగు పడతారా? పడకపోతే అటే పోతున్నావు. ఏంది అసలు నీది అర్థమైతలేదు.
మీరే కదరా మొన్నదాకా కప్ప కావడి కట్టి ఏమేమో చేసిర్రు.
ఆ చేసినాం, కానీ ఇంతగానం పడుడా?
ఏందో ఏమో పో, మీ మనుషుల తీరు అసలు అర్థమే గారు.
అర్థం కాకపోవడానికి ఏం లేదు దేవుడా, ఊకే కంటిన్యూగా పడుతూనే ఉంటే మా పిండిన బట్టలు ఎండకాసినాయి. ఈ ముక్క ముక్క వాసన కొన్ని పక్కకన కూర్చుంటే సిగ్గుపోతుంది సిగ్గుపోతుంది.
ఓ, ఇంత చిన్న సమస్యకు బాధపడుతున్నావా? ఏం లేదు, తానం చేయకుండా ఉంటే అయిపోయా.
తానం చేయకుండా ఉంటారా దేవుడా? వర్షం పడ్డా చలి పెట్టినా తానం తానమే.
సరే ఇప్పుడు ఏమంటావు రాబాయ్ చెప్పు.
ఏమనేది ఏం లేదు, ఈ బట్టలు ఎండుడు ఒకటే సమస్య కాదు, ఇంకొక సమస్య కూడా ఉంది.
ఆ ఏంటిదో కక్కే.
తెల్లందాక వాడు పొద్దున్నాక ఎందుకు వాడుతున్నావు? బాత్రూమ్ పోతాం కూడా అసలు గ్యాప్ ఇయ్యవా?
నువ్వేంద్రా విచిత్రంగా మాట్లాడతావు? వర్షంకు బాత్రూమ్కి ఏం సంబంధం రా?
ఇక ఏం చేయమంటావు? ఇక సిగ్గు విడిచి చెప్పుకుంటున్నాం. బాత్రూమ్ లేని వాళ్ళు మాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ వర్షాలు అసలు రావట్లే రావట్లే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే అదంతా కాదురా, మీ బోల్రా నీళ్ళు ఉండాలన్నా అద్దా చెప్పు మరి.
ఏ పెరగాల గాని.
మరి పెరగాలంటావు, వాన పడద్దంటావు, ఎట్లరా మీతోని? ఎండాకాలం మాత్రం చచ్చిపోతారు నేను పడకపోతే. అయినా నాకు డౌట్ రా వారి, మీ ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి ఏం పని పాట దిక్కులేదా? మొత్తం నా మీద సెటిల్ వేసుకుంటే వీడియోలు తీస్తారు. నేను గిట్లా కంటిన్యూగా పడ్డాను అనుకో, మీరు పోయని ఏరుకోవాలి.
సరే ఇప్పటి నుంచే నన్ను వచ్చేటప్పుడు నేను వస్తున్నాను జర హింటి. సరే నాకు పని ఉన్నది, మేము పోతున్నా.
ఆ సరే సరే రా నువ్వు చెప్పినట్టే చేస్తా ఫోన్ నంబర్ ఇచ్చిపో మరి ఫోన్ చేస్తా.